Telangana సచివాలయంలో అఖిలపక్ష ఎంపీల భేటీ ప్రారంభమైంది. బనకచర్ల ప్రాజెక్టుపై మంత్రి ఉత్తమ్ నేతృత్వంలో సమావేశమయ్యారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై మంత్రి ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ప్రస్తుతం మనం ఆ లైవ్ చూద్దాం.
సార్ మీకు మ్యాప్లో కూడా చూపిస్తాను, గోదావరి బేసిన్ మ్యాప్లో. So Kinnerasani project 8.5 TMC capacity, 8.5 TMC utilization కూడా మనం దాన్ని రూపకల్పన చేసుకొని కంప్లీట్ అయిపోయి ఉన్నది ప్రాజెక్ట్. అది ఎక్కువ హెచ్ఈ స్కీమ్కి దోహదపడుతుంది అది మన కిన్నెరసాని ప్రాజెక్ట్. సో ఇక్కడి నుంచి మన ఏపీ బార్డర్ ఎంటర్ అయ్యి మనకి దీనికి పోలవరం వచ్చి gateway project sir for the state of Andhra Pradesh. కింద ఇది Polavaram project sir. Polavaram project 2009లో 484.5 టీఎంసీల కొరకు ఆల్రెడీ టీఎస్సీ అప్రూవల్ ఇచ్చింది, 95th TSC. So తర్వాత దాని యొక్క అంచనాలు అవి సవరణ అవి కూడా లేటెస్ట్గా 141st టీఎస్సీలో దాన్ని మొత్తం ఆమోద ముద్ర వేశారు. సో పోలవరం ప్రాజెక్ట్ సార్ 484.5 టీఎంసీల యూటిలైజేషన్కి అప్రూవల్స్ ఉన్నాయి. ఈ అప్రూవల్స్ కూడా గోదావరి డిస్ట్రిబ్యూషన్ మన జీడబ్ల్యూటీ అవార్డుకి అనుగుణంగానే క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. సో పోలవరం నుంచి వాళ్ళు అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ 484.5 కంటే ఎక్కువ నీరు తోడనీకి వీల్లేదు డైవర్షన్కి. అయితే వాళ్ళు ఇప్పుడు ఏపీకి ఇది కింద చెప్పే ముందు పైన చెప్దాం ఒకసారి. ఇక్కడే ఈ పోలవరం దగ్గర వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, కొత్తగా ఇప్పుడు ఇది ఒక ఆర్ఎంసీ కెనాల్ ఆల్రెడీ ఉండంగా కొత్తగా మళ్ళీ ఇంకో సమాంతరంగా ఒక ప్యారలల్ కెనాల్, సమాంతర కెనాల్ ఒకటి ఇంకోటి వాళ్ళు క్రియేట్ చేసుకుంటూ ఈ ప్రపోజల్ ద్వారా వాళ్ళు 200 టీఎంసీకి రూపకల్పన చేసి ప్రపోజల్స్ని ముందుకు తీసుకుపోవాలని చూస్తున్నారు సార్. దానికి మనం తీవ్రంగా ఇప్పుడు అబ్జెక్షన్స్ ఆక్షేపిస్తున్నాం అన్నమాట. ఇదే కాక పోలవరం కింద సార్ ఆల్రెడీ ఇప్పుడు ఈ పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని ఉంది. ఇది టెంపరీ స్కీమ్ కింద ఇది ఒక టెంపరీ స్కీమ్ కింద అప్పుడు టేకప్ చేయడం జరిగింది వాళ్ళు అని చెప్పి తీసుకున్నారు. పోలవరం కంప్లీట్ అయినాక ఇది అంతర్భాగంగా వెళ్ళిపోతుంది, ఇది షెల్వ్ చేసేస్తాము, it will not be undertaken for దాన్ని కంటిన్యూ చేయమని చెప్పి అన్నారు. దాని కింద మనకి ఇంకా చూస్తే సార్ చింతలపూడి ఎల్ఐఎస్ అని ఇది కూడా ఫ్లడ్ బేస్డ్ వాటర్స్ మీద తీసుకొని ఆర్ఎంసీని దాటుకుంటూ అది వెళ్ళి నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్లో ఇది వెళ్ళి పడి అక్కడ ఆయకట్టుకి సర్వ్ చేస్తుంది సార్. 32 టీఎంసీలో వాళ్ళు ఏపీ వాళ్ళకు ఉంది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు, మనం అది ఆక్షేపిస్తున్నాం ట్రిబ్యునల్లో. సో దానికి దోహదపడేట్టుగా చింతలపూడి తీసుకొని వాళ్ళు ఫర్దర్గా తీసుకెళ్లారు సార్. ఇవే కాకుండా మనకి తడిపూడి ఒకటి, పుష్కర ఒకటి అని రెండు స్కీమ్స్ తీసుకున్నారు. తడిపూడి వచ్చి right side of the river Godavari, Pushkara వచ్చి left side of the river Godavari. ఈ రెండు కూడా ఎల్ఎంసీఐ పోలవరం ఎల్ఎంసీ ఆయకట్టు, రైట్ సైడ్ వచ్చి పోలవరం ఆర్ఎంసీ ఆయకట్కి దానికి టెంపరీగా సర్వ్ చేసేదానికి టెంపరీ ప్రాజెక్ట్స్ కింద తీసుకొని అది చేయడం జరిగింది. పోలవరం కనుక ఎప్పుడైతే కంప్లీట్ అయిపోయి ఆయకట్టుని రియలైజ్ చేస్తుందో ఈ రెండు ప్రాజెక్ట్స్ కూడా వాళ్ళు they said that they will be shelving it, ఆపేసి దాన్ని పెడతేస్తాం పక్కన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. This is what sir. అయితే పోలవరం కింద లాస్ట్ ప్రాజెక్ట్ వచ్చి ధవళేశ్వరం సార్. ఈ ధవళేశ్వరం ఆనకట్, సో ధవళేశ్వరం బ్యారేజ్ తర్వాత బ్యారేజ్ కింద కన్వర్ట్ చేశారు. దీని కింద కూడా మనకి 223 TMC utilisation ఉంది. కానీ పోలవరంకి ఏదైతే 484.5 టీఎంసీలు క్లియరెన్స్ ఇచ్చారో ఈ 2223 టీఎంసీలో దాంట్లోని అంతర్భాగం. సో పోలవరం పార్ట్ ఆఫ్ the కింద రెండు చేశారు. సో గేట్వే ప్రాజెక్ట్కి అదే టర్మినల్ ప్రాజెక్ట్ కింద యూటిలైజేషన్ ఫ్యాక్టర్లో మనకి కనిపిస్తుంది. సో పోలవరం వరకే ఎన్షూర్ చేయాలి అనేది సిడబ్ల్యూసి చెప్పిన అంశాలు. దాని అనుగుణంగానే మొత్తం ఈ గోదావరి రివర్ సిస్టమ్ అంతా కూడా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో జరిగే వాటికి క్లియరెన్స్లు కానీ అన్నీ ఇస్తూ ఉన్నారు సార్ సిడబ్ల్యూసి వాళ్ళు. This is actually the main gist of the river Godavari sir. దీనిలో మీకు మ్యాప్ పరంగా కూడా నేను చూపిస్తాను ఫర్ the convenience. మీకు చూస్తే సార్ ఇందాక చూసినట్టుగా this is what is the entire Godavari basin in the erstwhile state of Andhra Pradesh. అంటే ఇప్పుడు ఉన్న తెలంగాణ భాగం, ఇక్కడ ఇప్పుడు ఇది ఏమో ఆంధ్ర భాగం సార్, కింద భాగం లోయెస్ట్ భాగం. సో దీంట్లో మీరు గమనిస్తే సార్ నేను అక్కడ చెప్పినట్టుగా ఇది మనకు మెయిన్ రివర్ గోదావరి. దీంట్లో ఇక్కడ ఎస్ఆర్ఎస్పి ఉన్నది, సదర్మట్ ఉన్నది, ఎల్లంపల్లి ఉన్నది, మనకి తుమ్మిడిహెట్టి ఉన్నది, దీని ఇందాక ప్రాణహిత దేనికి చిన్న కాళేశ్వరము, ఇది ఒకటి ట్రిబ్యూటరీ వచ్చి ఇంద్రావతి రివరు, ఇక్కడ ఉన్న మేడిగడ్డ అన్నారం సుందిల్ల, దీని కింద ఇది వచ్చి మనకి Sitarama and Seethamma, Sitarama lift scheme, Seethamma ఇది అనేది ఉంటుంది. ఎగువన మనకి సమ్మక్క సాగర్ ఉంది.
సార్ దేవాదులు ఎక్కడ నుంచి పెట్టండి.
సమ్మక్క సాగర్ కొంచెం ఇది ఎన్లార్జ్ చేయరా, ఎన్లార్జ్ చేయండి కొంచెం కనిపిస్తుంది ఇక్కడ సార్. ఇది సమ్మక్క సాగర్ గోదావరి basin sir.
దేవాదులో కూడా గోదావరి బేసినే కదా.
Sammakka Sagar ఎగువన రైట్ బ్యాంక్ లో మనకి జేసీఆర్డిఎల్ పంప్ హౌస్ ఉంటుంది సార్. ఈ పంప్ హౌస్ ద్వారా 38 టీఎంసీలు ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 కింద తీసుకొని మనకి నల్గొండ, ఖమ్మం, తర్వాత వరంగల్ ఈ ఏరియా అంతా కూడా ఇది సర్వ్ చేస్తుంది sir. This is about the JCRDLS which is from the upstream of the Sammakka Sagar project. ఇది కాక సార్ నేను ఈ రెండు ఇక్కడ ముఖ్యమైన రెండు ప్రాజెక్టులు ఉన్నాయి సార్ మనకి. రెండు tributaries right side of the Godavari river కూడా they outfall into main river Godavari. ఒకటి వచ్చి మనకి Manjira basin sir, Manjira river. ఈ మంజీరా రివర్ మనకి మహారాష్ట్రలో ఆరిజినేట్ అయ్యి కర్ణాటక ద్వారా మన తెలంగాణకి ఎంటర్ అయ్యి ఇక్కడ మనకి ఆల్రెడీ సింగూర్ ప్రాజెక్ట్ ఉంది సార్. మనకి ఇది 29 టీఎంసీల సింగూర్ ప్రాజెక్ట్ స్టోరేజ్ కెపాసిటీ మనం కట్టుకోవడం జరిగింది. దీని దిగువన మనకి ఇంకా చూస్తే నిజాం సాగర్ ప్రాజెక్ట్, ఇది ప్రీ టీఎస్సీలో మొట్టమొదటి masonry dam sir, largest masonry dam అప్పుడున్న కాలంలో. 28 టీఎంసీల 22 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ తోటి నిజాం సాగర్ 1931లో కంప్లీట్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు మనకి సిల్టేషన్ మూలాన 11 టీఎంసీలకి పడిపోయి ఇప్పుడు మనకి 16 టీఎంసీ. దీన్ని మళ్ళీ మనము కొంచెం అడిషనల్గా హైట్ పెంచుకొని అవన్నీ కూడా చేశాము. దాంతో ఇప్పుడు ప్రస్తుతానికి 16 టీఎంసీల స్టోరేజ్ అని ఈ నిజాం సాగర్ ఉన్నది సార్. ఇక్కడ మనకి 58 టీఎంసీల యూటిలైజేషన్ మనకి అవార్డు ప్రకారం అగ్రిమెంట్ పరంగా కూడా ఆల్రెడీ మనకి రైట్స్ ఇవ్వడం జరిగింది సార్. ఇది సంగతి. ఇక్కడ వచ్చి మానేరు సార్, నెక్స్ట్ మానేరులో upper Maneru medium project, it was again pre TSC. ఈ రెండు ఇంపార్టెంట్ స్టోరేజెస్ మనం ఇప్పుడు కట్టుకోవడం జరిగింది సార్. ఒక్కొక్కటి 25 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ. ఇవి కూడా ఫ్లడ్ ఫ్లో కెనాల్ SRSP 2 వాటిలో అంతర్భాగంగా వీటిని టేకప్ చేస్తూ మన స్టోరేజ్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్ కింద చూసుకొని చేసుకుంటూ వీటి ద్వారా మనం ఇక్కడంతా ఆయకట్టుని ఇవ్వగలుగుతున్నాం సార్. మొత్తం గోదావరి బేసిన్లో సార్ మనకి 66 లక్షల ఎకరాలు మనకి గోదావరి బేసిన్ ప్రాజెక్ట్స్ ద్వారా మనకి పారేటట్టుగా దానికి రియలైజ్ అయ్యేటట్టుగా మనం అన్ని ప్రాజెక్ట్స్ని రూపకల్పన చేసుకొని గ్రౌండ్ అయి ఉన్నాయి సార్.
ఎన్ని టీఎంసీలు ఈ 66 లక్షల ఎకరాలకు?
మన 968 టీఎంసీ మనకి మొత్తం ఎంటైటిల్మెంట్ సార్.
అవును,
946 టీఎంసీల హైడ్రాలిక్ క్లియరెన్స్ ఆల్రెడీ మనకి వచ్చి ఉన్నది. 873 టీఎంసీల టీఎస్సీ క్లియరెన్స్ ఆల్రెడీ మనకు వచ్చి ఉన్నది సార్. ఈ బ్యాలెన్స్ ఏదైతే మనకు 70 టీఎంసీలు ఉందో దాంట్లో 46 టీఎంసీలు వచ్చి మనకు సమ్మక్క సాగర్ ఒకటి వచ్చేది ఉన్నది. 20 టీఎంసీలు వచ్చి తుమ్మిడి హెట్టిది ఉన్నది సార్ మనకి. ఇప్పుడు ఆ తుమ్మిడి హెట్టి మనము రివైవల్ చేస్తామా లేకపోతే వారదాన్ని కంటిన్యూ చేస్తామా అని డెసిషన్ చెప్తే దాన్ని కూడా మనం డిపిఆర్ సబ్మిట్ చేసుకొని మనం టీఎస్సీ క్లియరెన్స్ తీసుకోవచ్చు. కానీ ఆ రెండింటికి కూడా మనకి హైడ్రాలిక్ క్లియరెన్స్ ఆల్రెడీ వచ్చి ఉన్నాయి సార్. 946 టీఎంసీకి we have already hydraulic clearances for our projects. దీంట్లో ఈ 968 సార్ మనకి 165 టీఎంసీల మైనర్ ఇరిగేషన్ కోసం మనకి పెట్టి ఉన్నది. సో అది అంత స్టేట్కి సంబంధించిందే కాబట్టి this already recognise by the government of India also. Apart from that major and medium irrigations కూడా ఉన్నాయి సార్ ప్రాజెక్ట్స్. మేజర్ ప్రాజెక్ట్స్ ఏమో సిడబ్ల్యూసి క్లియర్ చేస్తుంది. మీడియం ప్రాజెక్ట్స్ లోకల్గా మన కేజీబీఓ ఆఫీస్ హైదరాబాద్ వాళ్ళు చేస్తారు sir. This is the actual gamut of the entire Godavari river basin. ఇక్కడ మీకు చూపించినట్టుగా ఏపీలో కూడా సార్ పోలవరం కింద మీకు చూపించాము. ఇక్కడ పట్టిసీమ, పట్టిసీమ కింద Chintalapudi, Pushkara on the left side, Tadipudi, Venkatanagaram, Chagalnadu, ఇవన్నీ కూడా టెంపరీ స్కీమ్సే సార్. ఎందుకు చేశారంటే అప్పుడు పోలవరంకి 20-30 ఏళ్ళు పడుతుంది కాబట్టి అంత లోపట మనం ఆయకట్టుని రియలైజ్ చేసి బెనిఫిట్స్ గెయిన్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో అప్పుడున్న ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్.